karma ante emiti, karma siddhantam venukunna antarartham enti అని తెగ ఆలోచిస్తూ ఉంటాం. ఇదేం పెద్ద థీరీ ఏం కాదు. కర్మని సింపుల్గా అందరికీ అర్థమయ్యేటట్టుగా ఒక్క మాటలో చెప్పాలి అంటే, ఈరోజు నువ్వు చెత్త ఫుడ్డు తిన్నావు, రేపు ఉదయానికల్లా నీ కడుపు అప్సెట్ అవుద్ది కదా, అదే karma. నిన్న ఎక్కువగా తాగావు, ఈరోజు సాయంత్రం దాకా తలపట్టేస్తుంది. అంతేకాకుండా ఎదవలతో స్నేహం చేసావు, ఆడెవడు క్రైమ్ చేస్తే వాళ్ళతో పాటు నిన్ను కూడా తీసుకెళ్ళి చెత కొట్టేస్తారు పోలీసులు. అంటే నువ్వు చేసే ప్రతి యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది. karma నుండి నువ్వు కాదు కదా, ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇందులో ఇంకో రకం ఉంది, ఇన్స్టెంట్ karma. దీనికో ఫెసిలిటీ ఉంది, ఇమ్మీడియట్ రియాక్షన్. దీని యాక్షన్ని వెంటనే చూడొచ్చు మనం. అది ఎవడో తొక్కి పడ్డాడు, దాన్ని చూసి నువ్వు నవ్వుకుంటూ ఎదురుగున్న పోల్ను గుద్దుకున్నావు. అలాగే క్యూలో నిలబడాలంటే నీకు చిరాకు, వాళ్ళని వీళ్ళని తొక్కుకుంటూ వెళ్ళి సినిమా టికెట్లు తీసుకున్నావు. కానీ ఆ తొందరలో ఆ టికెట్లు చేజారి ఎక్కడో పడిపోయాయి. ఇదే ఇన్స్టెంట్ karma అంటే. కర్మలో ఇంకో వెరైటీ ఉంది, karma ఇన్ మీడియా. ఒళ్ళు కొవ్వెక్కి బలిసి నెగిటివ్ పోస్ట్ పెడతాం, అంతే, లక్షల మంది విరుచుకుపడిపోతూ అమ్మనా బూతులు తిడతారు. డిజిటల్ వరల్డ్లో ఇలాంటి కర్మలు చాలానే జరుగుతూ ఉంటాయి. దీన్నే karma ఇన్ మీడియా అంటాం. అంతేకాకుండా నువ్వు చేసే ప్రతి కర్మకి డెట్స్ క్రెడిట్స్ ఉంటాయి. నీ karma రేంజ్ని బట్టి అవి అకౌంట్లో పడతాయి. నీకు అవి వెంటనే కనపడవు, మెల్లమెల్లగా యాడ్ అవుతూ వెళ్ళి ఏదో ఒకరోజు మన సరదా తీర్చేస్తాయి. అందుకే మనల్ని మోసం చేసినోడు ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే దొరుకుతాడు. కాకపోతే కొంచెం సమయం పడుతుంది. మన పెద్దలేం ఊరికేం చెప్పలా, చెరప కూడా చెడేవు అని. కర్మను మనం అవాయిడ్ చేయలేం, అలాగని ఏ karma చేయకుండా ఉండలేం. కానీ మనం చేసేది మంచే చెయ్యాలి. ఒక్కోసారి అది వెంటనే మనం చూడకపోవచ్చు, కానీ మనం చేసిన మంచి మన అకౌంట్లో రిఫ్లెక్ట్ అవుద్ది.
మనం కరప్షన్ చేసి ఏదో ఒకరోజు పట్టుపడతాం, మర్డర్ చేస్తే ఏదో ఒకరోజు జైలుకి వెళ్తాం, ఏదో ఒక ఎదవ పని చేసి అరే నేను భలే తప్పించుకున్నానులే అని అస్సలు అనుకోవద్దు. అయితే ఇంకో karma ఉంది, అదే ఫాస్ట్ లైఫ్ karma. ఈ లైఫ్లో మనం ఎన్ని తప్పులు చేశామో, ఎన్ని తప్పులు చేస్తామో మనకే తెలియదు. మరి ఫాస్ట్ లైఫ్లో ఏం చేసి ఉంటామో, ఎన్ని కథలు పడ్డామో కూడా మనకు తెలియదు. ఆ అంకెలు ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతాయో అవ్వవో కూడా తెలియదు. కనీసం ఇప్పుడున్న జీవితంలో మనం ఎటువంటి తప్పులు చేయకుండా ఉంటే చాలు. నెక్స్ట్ టైం మీరు చిలిపి చిలిపి దొంగ పనులు, చిల్లర దొంగతనాలు చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే ఒక మాట, karma నిన్ను వదిలిపెట్టదు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే, karma has a excellent memory.